Manchu Mohan Babu కుటుంబంలో నెలకొన్న వివాదం సద్దుమణిగినట్లేనా? ఫ్యామిలీ వార్కు ఎండు కార్డు పడిందా అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. ఆదివారం మొదలైన ఈ వివాదం 4 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తనపై మోహన్ బాబు దాడి చేశారని manchu manoj పోలీసులకు ఫిర్యాదు చేయగా, ఆ తర్వాత మనోజ్ మౌనికపై మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆస్తి పంపకాల విషయంలో కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుతుండగా గొడవ జరగడంతో ఒకరిపై మరొకరు దాడి చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. ఆదివారం manchu manoj పోలీసులకు ఫోన్ చేసి తనపై తండ్రి మోహన్ బాబు, ఆయన అనుచరులు దాడి చేశారని సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత రాతపూర్వకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. తొలుత తమ కుటుంబంలో ఎలాంటి వివాదం లేదని మోహన్ బాబు వర్గం మీడియాకు సమాచారం ఇచ్చినప్పటికీ మనోజ్ వెనక్కి తగ్గకపోవడంతో ఫ్యామిలీ వార్ కాస్త రోడ్డెక్కింది. సోమవారం మోహన్ బాబు సైతం manchu manoj, మౌనిక తమపై దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో మనోజ్ ఫిర్యాదుపైన, మోహన్ బాబు కంప్లైంట్ పైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మంగళవారం దుబాయ్ నుంచి మోహన్ బాబు పెద్ద కుమారుడు విష్ణు హైదరాబాద్ వచ్చారు. ఆ తర్వాత మోహన్ బాబు ఇంటి వద్ద మనోజ్, విష్ణు తరపున బౌన్సర్లను భారీగా మోహరించారు. ఒకానొక దశలో ఇరు వర్గాలకు సంబంధించిన బౌన్సర్లు ఘర్షణకు దిగిన విషయం తెలిసిందే. మంగళవారం రాత్రి తన తండ్రికి ఆరోగ్యం బాగోలేదని హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మోహన్ బాబును విష్ణు అడ్మిట్ చేశారు. మరోవైపు పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ మోహన్ బాబు మనోజ్కు నోటీసులు జారీ చేశారు. పోలీసుల విచారణకు హాజరైన తర్వాత manchu manoj వైఖరిలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. విచారణకు రావాలని పోలీసులు పిలవడంతో manchu manoj బుధవారం విచారణకు హాజరయ్యారు. బుధవారం సాయంకాలం మీడియాతో మాట్లాడటాన్ని, అన్ని విషయాలు వివరిస్తానని చెప్పిన manchu manoj పోలీసుల విచారణ తర్వాత మీడియా సమావేశాన్ని రద్దు చేసుకున్నారు. తమ కుటుంబంలో చోటు చేసుకున్న వివాదం త్వరలోనే సమసిపోతుందని, తన తండ్రి దేవుడు లాంటి వారని, కొందరు వ్యక్తుల ప్రభావానికి ఆయన లోనయ్యారని మనోజ్ చెప్పుకొచ్చారు. మరోవైపు మోహన్ బాబు ఆసుపత్రిలో చేరడం, కుటుంబ వివాదం రచ్చకెక్కడంతో అనేక మంది తీవ్రంగా విమర్శలు చేయడంతో పాటు సినీ రంగంలో కొందరు ప్రముఖులు ఈ వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలని, రోడ్డెక్కద్దని చెప్పడంతో మనోజ్ ఈ వివాదానికి పులుస్టాప్ పెట్టాలనే ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు మోహన్ బాబు సైతం మనోజ్తో వివాదానికి ఎండు కార్డు పెట్టాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. మనోజ్ మోహన్ బాబు మధ్య మధ్యవర్తిత్వం కోసం హైదరాబాద్ సిటీకి చెందిన ఓ ప్రముఖ వ్యక్తి రాయబారం నడిపినట్లు తెలుస్తోంది. ఎప్పుడూ మంచి జోష్లో ఉండే విష్ణు ఫ్యామిలీ వివాదంలో కొంచెం వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. ప్రస్తుత వివాదం చిలికి చిలికి గాలివానగా మారడంతో తండ్రి కొడుకుల మధ్య సెటిల్మెంట్ కోసం విష్ణు ఒక అడుగు వెనక్కి వేశారనే ప్రచారం జరుగుతోంది. నిజంగానే మంచు ఫ్యామిలీలో వివాదం ఇంతటితో సద్దుమణుగుతుందా లేదా కొనసాగుతుందా అనేది తెలియాలంటే 1-2 రోజులు వేచి చూడాల్సిందే.